హలో ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ప్రాపర్టీస్ని అమ్మాలనుకున్నా లేదా కొనాలి అనుకున్నా అడ్వర్టైజ్ చేసి సేల్ చేస్తాము. అలాగే మనము పూర్తి మెటీరియల్తో ఇండ్లు కట్టిస్తాము మరియు ఇంటీరియర్ వర్క్ కూడా చేసిస్తాము. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద నెంబర్కి అయితే కాల్ చేయండి.
Hello friends, welcome to M S R Dream Homes. మనం చూస్తున్న ఇప్పుడు హైవే వచ్చేసి వరంగల్ హైవే. ఇది ఇది Avushapur దగ్గర ఉంటుంది. ghatkesar ఓఆర్ఆర్ దాటిన తర్వాత వరంగల్ వెళ్తుంటే ఈ హైవేకి ఐదో బిట్టు సేల్కి రావడం జరిగింది ఫ్రెండ్స్. ఓపెన్ ప్లాట్స్ అయితే సేల్కి రావడం జరిగింది. వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. మనకు కనిపిస్తుంది వరంగల్ హైవే. ఇది హైవేకి జస్ట్ ఐదో బిట్టు మాత్రమే. ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్కి అయితే చాలా ఎక్సలెంట్ ఉంటుంది ఈ బిట్టు మాత్రం. టోటల్గా ఐదు వందల గజాలు వెస్ట్ ఫేస్ ఫుల్ అయితే పే చేసి ఉంది ఫ్రెండ్స్. ఈ పక్కన చూస్తున్నారు కదా, అది వచ్చేసి Sri Chaitanya junior college friends. ఇది వరంగల్ హైవేకి మనకు ఫిఫ్త్ బిట్ అయితే సేల్కి వచ్చింది. మీరు చూసిన ఇక్కడ కనిపిస్తుంది కదా ఆరెంజ్ కలర్ కడీలు. ఈ టోటల్గా ఐదు వందల గజాలు అయితే ఉంటుంది. మనకు ప్లాట్ ముందు వచ్చేసి ముప్పై ఫీట్ల రోడ్ ఉంటుంది. మీకు ఆపోజిట్ చూసుకోవచ్చు, విల్లాలు అయితే కడుతున్నారు. ఆల్రెడీ కన్స్ట్రక్షన్ కూడా అయిపోయింది విల్లాలు. మనకి అయితే హాస్పిటల్కి, రెస్టారెంట్స్కి, హాస్టల్కి, అపార్ట్మెంట్స్కి అయితే చాలా ఎక్సలెంట్ ఉంటుంది. ఓవరాల్కి ఒక త్రీ ఫోర్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది డిస్టెన్స్. వరంగల్ హైవేకి ఐదో బిట్ అయితే సేల్కి వచ్చింది ఫ్రెండ్స్. ఇది టోటల్గా ఐదు వందల గజాలు ఉంటుంది వెస్ట్ ఫేసింగ్లో. దీనికైతే ఫుల్ అడ్రస్ పే చేసి ఉంది. ఆల్రెడీ ఇక్కడ ఇక్కడ కన్స్ట్రక్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది. విల్లాలు అయితే కట్టారు ఆల్రెడీ. ఇది టోటల్గా ఐదు వందల గజాలు అయితే ఉంటుంది. వరంగల్ హైవేకి జస్ట్ ఐదో బిట్టు మాత్రమే. ఎదురుగా కనిపిస్తుంది వరంగల్ హైవే. అది ఇక్కడ వెహికల్స్ కదులుతున్నాయి కదా, అదే అది. మనకు ఆపోజిట్ చైతన్య కాలేజ్ అయితే ఉంటుంది, ఇంటర్ కాలేజ్. ఇది టోటల్గా ఐదు వందల గజాలు ఉంటుంది. రోడ్ ఫేస్ వచ్చేసి యాభై ఉంటుంది, లోపలికి తొంభై ఉంటుంది. దీనికైతే ఫుల్ ఎల్ఎస్ పే చేసి ఉంది. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ కోసం చూస్తే మాత్రం చాలా ఎక్సలెంట్ ఉంటుంది. ప్రజెంట్ అయితే అపార్ట్మెంట్ కట్టినా కూడా మంచి సేల్ అయితే అవుతాయి, మంచి మార్కెట్ అయితే ఉంటుంది. వరంగల్ హైవే చాలా దగ్గరలో ఉంటుంది. అలాగే ghatkesar ఓఆర్ఆర్కి జస్ట్ ఒక త్రీ ఫోర్ కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. మంచి లొకేషన్లో ఉంది ఈ ప్లాట్ అయితే. బెస్ట్ ఛాన్స్ ప్రాపర్టీ అని చెప్పొచ్చు. ఇదైతే మీకు చూసుకోవచ్చు. మీకు ఇక్కడ విల్లాలు అయితే చూపిస్తాను. ఇక్కడ సైడ్కి చూసుకోవచ్చు, అక్కడ ఒక విల్లా కనిపిస్తుంది కదా, ఇక్కడ వరుసగా చాలా అయితే కట్టారు ఫ్రెండ్స్. దీని ప్రైస్ వచ్చేసి ఇరవై నాలుగు వేలు చెప్తున్నారు. ఫుల్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. Thank you, thank you so much everyone.